ప్రజలు ప్రపంచంలోని అనేక రకాల వ్యక్తులను తరచుగా కలుసుకుంటారు. కొన్నిసార్లు స్నేహితులు కూడా శత్రువులుగా మారతారు. కొన్ని రకాల ఆలోచనలు ఉన్నవారిని ఎప్పుడైనా నమ్మి చేరదీసిన, సహాయకుడిగా చేరుకున్న సమయం బట్టి మోసం చేసి వెళ్ళిపోతారు. జీవితంలో ఏ వ్యక్తులకు దూరంగా ఉండాలి, ఎవరితో స్నేహం చేయాలి? ఆచార్య Chanakya తన నీతి శాస్త్రంలో ఇందుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలను అందించాడు. ఆచార్య Chanakya చెప్పిన నీతులను జీవితంలోకి అన్వయించుకొని వాటిని శ్రద్ధగా పాటిస్తే మీ జీవితాన్ని సులభంగా గడపవచ్చు. కనుక ఆచార్య Chanakya చెప్పిన విధముగా జీవితంలో ఏ వ్యక్తులకు దూరంగా ఉండాలి, ఎవరితో స్నేహం చేయాలి, అలాగే ఎవరిని విశ్వసించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్, తెలివి తక్కువ వ్యక్తులను స్నేహితులుగా చేసుకోకండి. ఆచార్య Chanakya మూర్ఖుడిని జంతువుగా అభివర్ణించాడు. మానవుడే అయినా తెలివి, విచక్షణ లేనివాడు పశువుతో సమానం. కనుక వారితో సావాసం చేయకూడదు. అలాంటి వారితో సావాసం చేసే వ్యక్తులకు ఎప్పుడు కష్టాలు చుట్టుముడతాయి. మూర్ఖుడైన స్నేహితుడి కంటే తెలివైన శత్రువు మంచివాడు. నెంబర్ టూ, అహంకారంతో స్నేహం చేయవద్దు. అహంతో నిండిన స్వభావం ఉన్న వ్యక్తికి, తనను తాను అత్యంత జ్ఞానవంతుడిగా భావించే వ్యక్తికి ఎప్పుడు మద్దతు ఇవ్వకూడదని Chanakya చెప్పాడు. అలాంటి వారు పిల్లిలా ఉంటారు. ఎవరిని ఎప్పటికీ నమ్మలేరు. తమను తాము గొప్పగా కనిపించేలా చేయడం కోసం నమ్మిన స్నేహితులను పాడు చేయవచ్చు. కొన్ని సందర్భాలలో అవమానించడానికి కూడా వెనుకాడరు. కనుక ధనము లేక జ్ఞానము పట్ల అహంకారం లేని వారితో మాత్రమే స్నేహము చేయాలి. నెంబర్ త్రీ, అత్యాశ గల వ్యక్తులకు దూరంగా ఉండాలి. జీవితంలో అత్యాశ పరులకు మద్దతు ఇవ్వకూడదు. మీతో సమానమైన వ్యక్తులతో ఎల్లప్పుడూ స్నేహం చేయాలి. తనకంటే బలహీనమైన అత్యాశ కలిగిన వ్యక్తితో ఎప్పుడూ స్నేహం చేయకూడదు. అత్యాశ గల వ్యక్తి తన సొంత ప్రయోజనం కోసం ఎప్పుడైనా మిమ్మల్ని విడిచిపెట్టవచ్చు. ప్రత్యర్థిని కలవడం ద్వారా హాని చేయవచ్చు. అందుచేత తమకు లభించిన వారితో తృప్తిగా ఉన్నవారిని మాత్రమే ఉంచుకోవాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. నెంబర్ ఫోర్, అలాంటి వ్యక్తులు ఎప్పుడూ మోసం చేస్తారు. ఆచార్య Chanakya తన విధానంలో చెడ్డ వ్యక్తిని ఎప్పుడు తనతో ఉంచుకోకూడదని చెప్పాడు. అలాంటి వారు పాముల కంటే ప్రమాదకరం. పాము అవతల వ్యక్తి తనకు హాని కల్పించినప్పుడు మాత్రమే కాటేస్తుంది. దుష్టుడికి విశ్వాసం ఉండదు. ఇలాంటి నేచర్ ఉన్నవారు ఎప్పుడైనా ఎక్కడైనా ద్రోహం చేసి ప్రాణాలు తీయవచ్చు. అందువల్ల ఎప్పుడు మంచి సంస్కారవంతమైన వ్యక్తులతో మాత్రమే స్నేహం చేయాలి. సో ఇది ఫ్రెండ్స్. ఇక Friendship అంటే ఎలా ఉండాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.